ఆగస్టు ఒకటవ తేదీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు jammalamaduguలో పర్యటిస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను స్థానిక mla adhinarayana reddy గత కొద్ది రోజులుగా ఇక్కడి పనులను పర్యవేక్షిస్తున్నారు. పాలిటెక్నిక్ కళాశాల వద్ద ఏర్పాటు చేస్తున్న హెలిప్యాడ్ పనులను, అలాగే గూడెం చెరువు గ్రామం వద్ద జరిగే సమావేశానికి సంబంధించిన పనులను ఎమ్మెల్యే స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందించే పేదలకు అందించే పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. జమ్మలమడుగు పరిధిలోని గూడెం చెరువు గ్రామంలోని పెన్షన్ లబ్ధిదారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా పెన్షన్ అందిస్తారు. అలాగే వారి కుటుంబ యోగక్షేమాలను ఆయన అడిగి తెలుసుకుంటారు. అనంతరం జరిగే బహిరంగ సమావేశంలో చంద్రబాబు పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇప్పటికే జిల్లా అధికారులు, కూటమి నేతలు పూర్తి స్థాయిలో సన్నద్ధమై ఉన్నారు.